హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఎలాంటి మినప్పప్పు కూడా అవసరం లేదు. ఇది ఏం దోశ తెలుసా? బీరకాయ గోధుమ రవ్వతో దోశ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి గోధుమ రవ్వ బీరకాయతో దోశ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లో హెల్తీగా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? బీరకాయతో గోధుమ రవ్వతో అయితే దోశ చేయబోతున్నాను. బీరకాయతో గోధుమ రవ్వతో మరి దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇన్స్టెంట్గా మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒక్కసారి ఇలా బీరకాయ దోశ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ దోశ వచ్చేసి. ఇప్పుడు ముందుగా అయితే నేను బీరకాయ అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ వీటిని పక్కన అయితే పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. నేను గోధుమ రవ్వ తీసుకున్నాను. మీరు కావాలి అంటే బొంబాయి రవ్వ అయినా కూడా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ హెల్దీ కదా, అందుకోసం అనేసి నేను గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను అండి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను నేనైతే. ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి అండి. ఒక కప్పుకి హాఫ్ కప్పు. హాఫ్ కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. వేసుకొని మీకు 15 నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి ఈ రవ్వను వచ్చేసి. ఇప్పుడు 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు ఇంకా మనం చట్నీ అయితే చేసుకుందాం. ఇందులోకి వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లి పప్పుల చట్నీ అయితే చేసుకోబోతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా పల్లీలను అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు అయితే వేగిపోయాయి, తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మగ్గించుకుందాము. ఇంక ఎప్పటిలాగే చేస్తున్నాను అనమాట చట్నీ వచ్చేసి నేను. మీరు కావాలి అంటే వేరే అయినా చేసేసుకోవచ్చు.
ఇలా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, కొన్ని పప్పులు, ఇంకా అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, నీళ్లు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకా తిరువాత కూడా పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకు రవ్వ కూడా నానుంటుంది. ఇంకా ఇప్పుడు రవ్వ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. 15 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలను అయితే కట్ చేసేసుకుందాము. ఇంకా నేనైతే పొట్టు అయితే తీసుకోవడం లేదు, అలాగే వేసేస్తున్నాను. మీరు కావాలంటే పైన పొట్టు తీసుకోవచ్చు. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒకసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుందాము. కరెక్ట్ కొలత అంటే 1.5 కప్ అయినా వేసుకోవచ్చు అండి, లేదా ఒక కప్ అయినా వేసుకోవచ్చు, ఎక్కువైనా ఏమీ కాదు. చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇలా అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని ఇంకా మనం అందులోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని, బీరకాయ ముక్కల్ని అయితే నేను కొలుచుకుంటున్నాను చూడండి. 1.5 కప్పు అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, 1.5 కప్ అయితే వేసుకుంటున్నాను. లేదా ఒక కప్ అయినా వేసుకోవచ్చు మీరు, ఇంకా మీ ఇష్టం అది, ఎక్కువ తక్కువ అనేది. ఎక్కువైనా ఏమీ కాదు, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఒకసారి అయితే ఒకసారి, రెండుసార్లు అయితే రెండుసార్లు పట్టేసుకోవడమే. ఇంకా నాకైతే ఒకేసారికే సరిపోతుంది. ఇంకా వాటర్ ఏమి వేసుకోకుండా ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, మనకు నీళ్ళు అనేది పట్టదనమాట. మీకు కావాలి అంటే కొంచెం ఇంకా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ అయితే వంట సోడా వేసుకోవాలి. కొంచెం ఒక 2 స్పూన్లంతా నిమ్మరసం అయితే 2 స్పూన్లు కాదు, కొంచెం ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మనకి నీళ్ళు అనేది అవసరం పట్టదండి, ఒక కప్పు సరిపోతాయి అన్నమాట. హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళు. చూసారు కదా, మనకి కరెక్ట్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వెంటనే దోశ వేసేసుకోవచ్చు మనము, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. వంట సోడా అవన్నీ కూడా వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం మనం వెంటనే, మరి కొద్దిసేపు అయితే పెట్టాల్సిన పని అయితే లేదు.
చూసారు, బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. హాఫ్ కప్పు పెరుగు మనకి ఇంకా సరిపోతుంది. నీళ్ళు ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది కొలత అయితే. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు ఇంకా దోశ వేసేసుకోవడమే. వేసుకునేటప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా దోశ అయితే వేసుకుందాము. ఇక్కడ దోశ వచ్చేసి మనం వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా హైలో పెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకుందాం పైన. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా గోధుమ రవ్వ బీరకాయతో దోశ ట్రై చేయండి. బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా దోశను వచ్చేసి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. మనకి ఎక్కడ కూడా అతుక్కోకుండా చాలా అంటే చాలా బాగా వస్తాయి, మినప్పప్పు లేకపోయినా. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వచ్చేసి సెట్ దోశ అయితే వేస్తున్నాను. పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గరిటె పిండిని అయితే వేసేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా జస్ట్ ఇలా చేసేసుకోవాలి. చూసారు కదా ఎలా బబుల్స్ వస్తున్నాయో. ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ అయితే వేసేసుకుందాం పైన. ఆయిల్ లేకపోయినా కూడా వస్తాయి, కాకపోతే ఆయిల్ వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా ఇంకోసారి అయితే తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. ఇలా కాల్చేసుకొని తీసేసుకోవడమే చూడండి. ఇంకా సెట్ దోశ కూడా రెడీ. దోశ అయితే వేస్తున్నాను. ఇంకా మీకు నచ్చిన విధంగా ఏ విధంగా అయినా వేసుకోవచ్చు అండి. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని తర్వాత హైలో పెట్టేసుకోవాలి. ఇలా ఎగ్ దోశ కూడా వేసేసుకోవచ్చు. పైన కొంచెం కారం అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కొంచెం ఇంకా ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఎగ్ దోశ కూడా మనకు రెడీ అయిపోతుంది. కాల్చుకొని తీసేసుకోవడమే. ఎగ్ దోశ కూడా రెడీ. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. చాలా అంటే చాలా మెత్తగా చూసారు కదా ఎంత మెత్తగా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీకు నచ్చిన విధంగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, లేదా ఎగ్ దోశ ఏదైనా కూడా వేసేసుకోవచ్చు ఇలాగా.
అసలు నోట్లో పెట్టుకుంటే నిజమంటే కరిగిపోయేలాగా ఉన్నాయి ఈ దోశలు మటుకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, హెల్దీ కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బీరకాయ గోధుమ రవ్వ దోశ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.